సర్పంచులు సైతం నాదెండ్ల ఆధ్వర్యంలో జనసేన పార్టీకి వచ్చేస్తున్నారు. వీరంతా చెబుతుంది ఒకటే, అభివృద్ధికి చిరునామాగా చెప్పబడే నాదెండ్ల మనోహర్ ఉంటే చాలు నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని, అందువల్లే తామంతా వైసీపీలో విజయం సాధించి ప్రజాప్రతినిధులుగా ఉన్నప్పటికీ జనసేన పార్టీలోకి వచ్చేస్తున్నట్లు పేర్కొంటున్నారు. తెనాలి మండలం నందివెలుగులో ఆ గ్రామ సర్పంచ్ ధూళిపాళ్ల పవన్ కుమార్ వైసీపీ నుండి జనసేన పార్టీలో నాదెండ్ల ఆధ్వర్యంలో చేరారు. తొలుత నందివెలుగు సెంటర్ నుండి వందలాది మంది కార్యకర్తలు మంత్రి మనోహర్ను పెద్ద ఎత్తున ఊరేగింపుగా గ్రామంలోకి తోడ్కుని వచ్చారు. మహిళలు హారతులిచ్చారు, దిష్టి తీశారు. మార్గమధ్యంలో అమ్మవారి గుడిలో పూజలు నిర్వహించారు మంత్రి మనోహర్. అనంతరం ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో సర్పంచ్ పవన్తో పాటు మరికొంతమంది నాయకులు, మహిళలు వైసీపీ నుండి జనసేన పార్టీలో చేరారు. వీరందరికీ జనసేన పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు మంత్రి మనోహర్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో పదహారు లక్షల కోట్లు అప్పులు చేసి రాష్ట్రాన్ని అంధకారంలోకి నెట్టాడని జగన్పై మండిపడ్డారు. ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పించకుండా కేవలం బటన్ నొక్కానంటూ కాలయాపన చేశాడంటూ విమర్శించారు మనోహర్. తెనాలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేందుకు ఒక పక్కా ప్రణాళికతో ముందుకు వెళుతున్నట్లు చెప్పారు మనోహర్. రాష్ట్రంలో జగన్ చేసిన అరాచకాలతో నిధులు లేకపోయినప్పటికీ తాను ఇచ్చిన హామీలన్నీ తప్పకుండా నెరవేరుస్తానని చెప్పారు. గత ఐదేళ్ల కాలంలో ప్రెస్ మీట్లు పెట్టి వ్యక్తిగతంగా విమర్శించారే తప్ప చేసిన అభివృద్ధి ఏమీ లేదన్నారు. నందివెలుగు గ్రామాన్ని ఒక ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దుతానని హామీ ఇచ్చారు నాదెండ్ల. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావుతో పాటు పలువురు జనసేన నాయకులు, మహిళా కార్యకర్తలు పాల్గొన్నారు.
మీ అందరి సహకారంతో సర్పంచ్గా ఎన్నుకున్న మీకోసం గతంలో అనేక కార్యక్రమాలు చేస్తున్న వ్యక్తి మన నందివెలుగు సర్పంచ్ పవన్ గారికి, అదేవిధంగా కుంచవరం గ్రామం నుంచి ఆ గ్రామ సర్పంచ్ శ్రీనివాస్ గారికి, అనేక మంది నాయకులు ఈరోజు పార్టీలో చేరుతున్నారు. వాళ్ళందరినీ కూడా నేను ఆహ్వానిస్తూ, జనసేన పార్టీ నాయకులందరూ కూడా మన గ్రామంలో ఆహర్నిశలు కృషి చేసి ఐదు సంవత్సరాల నుంచి మనం చేసిన పోరాటం మామూలు విషయం కాదు. అనేక సందర్భ పార్టీ కార్యక్రమాలు చేసుకోవాలన్నా కూడా గతంలో సమస్యలు ఉండేవి.
ఎన్నికలకు ముందు రెండు వేల పద్దెనిమిదిలోనూ కూడా, అప్పుడు కూడా నాకు పవన్ బాగా పరిచయం. ఆ రోజే చెప్పాను, తొందరపడి ఎలబాకాయ బాబు, జనసేన పార్టీలో ఉండమని. కొంచెం టైం పట్టింది కానీ అర్థం చేసుకున్నాడు. వైఎస్ఆర్సీపీ పార్టీ గురించి సమయం పట్టింది. అంటే నాయకత్వాన్ని చూసే కదా మన ప్రజల్లో మనకి ఆదరణ, అభిమానం మనకి పెరుగుతుంది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఒక పార్టీ అధ్యక్షుడిగా రెండు వేల పద్నాలుగులో పార్టీని స్థాపించి ఒక దూరదృష్టితోటి రాష్ట్ర ప్రజలకి మంచి జరగాలి, నా వంతు నేను ఏం చేయగలుగుతానో సమాజానికి ఆలోచించి ఒక సుదీర్ఘమైన ప్రస్థానం ఆయన ప్రారంభించారు. ఆయన ఆ ప్రస్థానం ప్రారంభించినప్పుడు ఏనాడు కూడా ఆయన పదవి కోసం కోరుకోలేదు. కష్టపడదాం.